రాజమహేంద్రవరంలో పవిత్ర గోదావరి నదీ తీరాన నిర్మించినటువంటి శబరిమలైన పోలినటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయం. అంటే దక్షిణ శబరిమలైగా ఉత్తర శబరిగా పేరుగాంచినటువంటి ఈ ఆలయంలో ఏదైతే మన కేరళ శబరిమలలో నిర్వహించేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ కూడా అదే పద్ధతిలో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క హయాంలో మరి ఆ వేళ ఒక చక్కటి అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయాన్ని ఇక్కడ నిర్మించాలి అనేటువంటి ఒక బలమైన సంకల్పంతో ఇక్కడ ఈ రాతి కట్టడంతో స్వామివారి ఆలయాన్ని నిర్మించడం, మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఏ రకమైనటువంటి అవాంతరాలు లేకుండా ప్రతి ఏడాది కూడా ముఖ్యంగా జ్యోతి దర్శనం కానీ తిరువాభరణ కార్యక్రమం కానీ రెండు కూడా ఎంతో ఘనంగా ప్రతి ఏడాది కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. శబరిమలలో ఏ రోజైతే ఈ కార్యక్రమం నిర్వహిస్తారో అదే రోజు ఇక్కడ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో అక్కడ ఏదైతే శబరిమలలో పందల రాజుల దగ్గర నుంచి తిరువాభరణాలని స్వామివారికి తీసుకుని వెళ్తారో, మరి ఈవేళ ఇక్కడ నాన్నగారు నిర్మించినటువంటి ఆలయం కారణంగా మా స్వగృహం నుంచి స్వామివారి యొక్క ఆభరణాలను ఇక్కడ తీసుకొచ్చి స్వామివారికి అలంకరించడం జరుగుతుంది. మరి పెద్ద ఎత్తున మేళతాళాలతో భక్తుల యొక్క వారి యొక్క భాగస్వామ్యంతో పెద్ద ఎత్తున వారు కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి స్వామివారి యొక్క కృపా కటాక్షలు, ఆశీర్వాదాలు, దీవెనలు అందరికీ కూడా ఉండాలి అని చెప్పి, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక క్రాంతం ట్రస్ట్ బోర్డ్ సభ్యులందరూ కూడా చాలా బాధ్యతాయుతంగా ప్రతి ఏడాది కూడా నాన్నగారు అప్పచెప్పినటువంటి ఆ యొక్క బాధ్యతని చాలా ఒక కమిట్మెంట్తో నిర్వహిస్తూ ఇక్కడ అయ్యప్ప భక్తుల యొక్క మనోభావాలకి మరి పూర్తిగా స్వామివారి యొక్క కార్యక్రమాలు ఏ రకంగా ఒక పద్ధతి ప్రకారం నిర్వహించాలో అన్నీ కూడా నిర్వహిస్తున్నటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులను కూడా ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాం.
సార్, ఇతర జిల్లాల నుంచి కూడా చాలామంది ఇరుముళ్ళు చెల్లించడానికి వస్తూ ఉన్నారు.
దాదాపుగా ఈ రాష్ట్రం నుంచే కాకుండా వేరే ఇతర రాష్ట్రాల నుంచి, వేరే ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఎందుకనంటే జీవనది గోదావరి తల్లి పక్కనే, అది కూడా శబరిమలైని పోలినటువంటి రాతి కట్టడంతో నిర్మించినటువంటి ఆలయం. అలాగే ఏకశిల పదినెట్టాంబడి కానీ, స్వామివారి పంచలోహ విగ్రహం కావచ్చు, చాలా అనేక విశిష్టతలు ఉన్నాయి. అందుగురించే ఎవరైతే శబరిమలై వరకు వెళ్ళేటటువంటి వ్యయ ప్రయాసాలని తట్టుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం కానీ, ఈవెన్ ఈ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఇందాక అనుకున్నట్టుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్ళడం జరుగుతోంది. ఈ గడిచినటువంటి ఈ లాస్ట్ 100 డేస్ కూడా, అంటే దాదాపుగా విజయదశమి నుంచి మొదలుపెట్టి కార్తీక మాసం కానీ అప్పటి నుంచి ఈవేళ దాకా కూడా నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ప్రతినిత్యం ప్రతిరోజు కూడా వేల మంది భక్తులకి అయ్యప్ప దీక్షధారణ చేసినటువంటి స్వాములకి అందరికీ కూడా ఇక్కడ నిత్యాన్నదానం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది.
నీకే కొడుతున్నా ఫోను.
నా మీద ఎందుకు నిలబెట్టుకున్నావు?